ఎక్కువగా క్లారిటీ ఉండేది వైట్ ఉండిద్ది డైమండ్.
ఎక్కడ అన్నీ వైటేనండి.
పుట్లగూడెంలో అలాంటిదే దొరికేది.
అలాంటివి.
కానీ ఉండిద్ది కానీ బాబాయ్ కరెక్ట్ ఆడ ప్లేస్ అర్థం కావట్లేదు. లేకపోతే ఎంత ఇది వరకు అసలు.
ఈ చూపిస్తే త్రిపురాపురం కొనగల ఖచ్చితంగా ఉంటాయి అబ్బా అన్నాడు.
అది ఉంటే కనుక ఉండేది ఖచ్చితంగా దాంట్లో.
సూపర్.
నలుపులోనే మెరుస్తుంటాయి.
ఇది తమ్ముడు.
అవి వచ్చినాయి అన్న 12 మిషన్కి.
ఎన్ని 12 వచ్చినాయి?
12 వచ్చినాయి.
ఎన్ని ఉన్నాయి నీ దగ్గర?
20 ముక్కలు ఉన్నాయి. అవి జాగ్రత్తగా యూట్యూబ్లో చూసా, తీస్తే పట్టుకుంటే అవి పని అయిందన్న. మా ఇంట్లో ఆచారం ఉన్నాడు, పెళ్ళిళ్ళ సీజన్ ఎంత అయిపోయింది అంట, బంగారు పని చేశాను.
పెడతారు వాడు.
చూసావా? ఓన్లీ డైమండ్కి వచ్చింది.
ఇది పెట్టు.
ఇది చూపి దగ్గరగా, అది క్రిస్టల్.
క్రిస్టల్ ఎలా పెట్టు మామూలుగా అసలు.
జూమ్ చేయి, జూమ్ చేయి. ఇదిగో డైమండ్ ఇది వచ్చింది.
జూ అవసరం లేదులే,
అటు గీతలు పడినాయి నాకు తెలియదండి.
దగ్గర పెట్టు.
చెప్తున్నా డైమండ్కి షేపులు అయ్యి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులోనే మనం ఉండాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా ఒక రకమైన కింబర్లైట్ రాయి అన్నమాట. ఈ కింబర్లైట్ రాయి స్టార్టింగ్లోనే మనకి కనిపించింది. హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ప్రతి ఒక్క వీడియో కొత్త కొత్త ప్రదేశాల్లో నేను చూపిస్తాను ఫ్రెండ్స్. మీరైతే కనుక అక్కడికి వెళ్ళి అన్వేషణ చేయాలనుకుంటే ఖచ్చితంగా చేయండి. ఒక విషయం అయితే మీరు గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్, వెళ్ళిన ప్రతి ఒక్కరికి వజ్రాలు దొరకవు. నేను చూపించిన ప్రతి ఒక్క ప్లేస్లో వజ్రాలు ఉంటాయి అనేది మాత్రం ఖచ్చితంగా అయితే నేనైతే 100% చెప్పలేను. ఉండొచ్చు, ఉండకపోవచ్చు. దాని గురించి మీరు వెళ్ళి వెతికి బాధపడవద్దు. అందుకోసమే ఈ వీడియోలో చెప్పటం జరుగుతుందన్నమాట. ఎవరి రాత ఎవరి చేతిలో ఉండదు. ఎవరికి దొరకాలని రాసి పెట్టి ఉంటే ఖచ్చితంగా దొరుకుతుందన్నమాట. ఉదయాన్నే వెళ్ళి సాయంత్రం కల్లా వజ్రం వెతుక్కొని తీసుకొని వచ్చేంత ఘనులు అదృష్టవంతులు అయితే చాలా తక్కువ మంది ఉంటారు, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కళ్ళు ఉదయం వెళ్ళంగానే సాయంత్రం కల్లా వజ్రం దొరకాలని కోరుకుంటారు. కానీ అది మన అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. అదొకటి మాత్రం మర్చిపోమాకండి. నేనైతే ప్రతి ఒక్క ప్రదేశాన్ని అయితే ఖచ్చితంగా ఉన్నది ఉన్నట్టుగా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, ఈ వీడియోలో ఉన్నది ఉన్నట్టుగానే మీకు మొత్తం చూపిస్తున్నాను.
ఆ?
గుంటూరా? ఏడా?
ఏడ గుంటూరు?
పాత గుంటూరు.
పాత గుంటూరు ఉందా ఏమన్నా?
ఏయో చూస్తున్నాను.
రాళ్ళు ఇవన్నీ రాళ్ళే ఏరుకుంటే డైమండ్స్ అవుతాయో తెలీదు. అవ్వో
క్రిస్టల్ ఎక్కువ అయ్యి.
చెప్పలేం మనం.
కేజీలు లెక్క అమ్ముకోవటమే, కిట్లు పోగేసుకుని.
అయ్యి నీకు ఇక్కడ ఎవడో ఉంటాడు.
ఎవరున్నారు కొనేవాళ్ళు?
బంగారు పొట్లోడు కొంటారు.
ఏదైతే
ఏడ కొనేది? ఏ ఊర్లో? ఏ ఊర్లో కొనేది?
గుంటూరులో ఏడైనా కొంటారు.
అట్లాంటి అట్లా అనుకుంటే వేలు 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 పోగు చేసి ఉంటా.
ఆ స్ప్రే బాటిల్ ఉంది, అది తీసుకురా. అది క్రిస్టల్స్ కొనరానా? అది తీసుకురా, అది బ్యాగ్ అది.
మన యూట్యూబ్ ఛానల్లో మీరు భయపడబాకండి.
నాకెందుకు తెలియదు,
Guntur Mirchi.
నువ్వు భయపడతావు.
కావాలి వీడియో తెస్తున్నారు ఏందనుకుంటున్నారేమని.
ఓ భయం ఏముంది?
కాదు మామూలుగా ఎవరో కొంతమంది.
paritala diamond, ఇది వేస్ట్ ప్లేస్. గాజులపల్లి కూడా ఏం లేదు.
మేము అన్నీ తిరిగాము, ఆంధ్ర తెలంగాణ మొత్తం తిరిగాము.
ఒకటి
ఇక నెక్స్ట్ పన్నా పోవాలి, పన్నా.
మనకు విజయవాడ నుంచి దగ్గర.
జొన్నగిరిలో దొరకట్లేదు, దొరకరంట.
జొన్నగిరి ఇప్పుడు కొడతారు వెళ్తే ఇప్పుడు. అది మొన్న మా వాళ్ళు చెప్తున్నా వినకుండా వెళ్ళారు. 2 సార్లు చెప్పారు, మూడోసారి కొట్టారు కూడా.
చాలా
పొలాల్లో రాళ్ళు విసిరేస్తున్నారు తమ్ముడు. ఇంకేంది, రాయి తగిలింది అనుకో, మనం ఏం చేస్తాం ఆడ? పటిక రాలేదు, అది పటికలే.
నీకేమైనా దొరికినాయా?
అన్న వేయొద్దులే అన్న.
నీకేమైనా దొరికినాయా అంటున్నా, నువ్వు తీయటం కాదు.
లేదు, డబ్బాలే.
దొరికినాయి అంటే అయ్యే నీకు దొరికిన రాళ్ళు. డైమండ్ ఏం దొరకవాలి ఇక్కడ. ఆ దొరికిన రంగు రాళ్ళు టైపులు.
ఆడ కుర్రోడి ఇక్కడ ఉన్నాయి రాళ్ళు, మంచి రాళ్ళు. ఇక్కడ ఏరియాడు, ఇక్కడ అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి రమ్మన్నాడు చెక్ చేద్దామంటే, అందుకోసం వచ్చాం. ఎలా వీడియో తీసుకుని వెళ్దామని. ఏది ఇదిగో, ఇది ఇలా ఉండాలి.
బలపం,
ఇదిగో
బలపం అంటారులే దీన్ని.
అది డైమండ్
క్రిస్టల్ ఇది.
క్రిస్టలే బలపం.
కాకపోతే ఈ ఇలా ఉన్న చోట ఉండే అవకాశాలు ఉన్నాయి. అది
గుంటూరు చాలా.
ఏమంటుంది?
మరి ఏ నీ దగ్గరది ఏది బాబాయ్? నీ దగ్గరది రాయి ఇదిగో పెట్టుకో, చూపిస్తాను తర్వాత చెక్ చేసి చూపిస్తాను. ఇది కింబర్లో కొట్టాడు, పగలు కొట్టాడు బాబాయ్. ఇది మొత్తం తవ్వింది బాబాయే. మీరు కూర్చున్న ప్లేస్ మొత్తం 2 రోజులు నుంచి తవ్వుతున్నాడు.
మేము ఇవాళ కట్టుకోలే, మొన్న కూడా వచ్చాములే. దాని తాతలు దొరికినాయి మొన్న అయితే.
ఈడ
కింద
ఉంటాయి అవును.
మోపుండే నా కాడ ఇంటికాడ.
క్రిస్టల్స్ ఆడుకుంటారనా?
కొనరు బెటర్లే అని అంటున్నాడు. ఎందుకు
కాదులే, మన వాళ్ళకు ఉన్నాయి కానీ తెలుసా. ఇదిగో మనకు తెలియని విషయం తెలుసుకోవాలా.
ఏంది ఆయన అంటున్నాడు కొనరని.
అవి పరిటాలు వచ్చి కొనేవాళ్ళు ఇంతకుముందు, రంగురాళ్ళు క్రిస్టల్స్.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు? మహా అయితే ఈ సంవత్సరం పోయిన సంవత్సరం నుంచి వచ్చి ఉంటారు. 13 ఏళ్ళ నుంచి తిరుగుతున్నాను దీంట్లో. ఎక్కడే
ఎక్కడెక్కడ ఉన్నాయి అన్న ఇవన్నీ? ఎక్కడెక్కడ ఉండే వజ్రాలు బంగారం?
బంగారం వజ్రాలు
బంగారపు గనులు ఎక్కడ ఉండే చెప్పు మన ఆపీలో.
ఇది ఒక టైపే
టింబర్స్.
అడ్డం అది. అది ఆఫ్ చేసి ఇంకా లేవా చిన్న ఇంకా ఇదేనా? ఇది అదేనా ఉంది? చెప్తా. నేను వెళ్ళలేదు కానీ నీకు చెప్పట్లా, వెళ్తే చెప్పేటోడినే, వెళ్ళకుండా ఎందుకు? ఇవాళ వెళ్ళారు పరిటాలు తుడవాల్సింది బాగా నీట్గా తుడిస్తే. అక్కడికి వెళ్ళి చూద్దాం, అబ్బాయి దగ్గరికి వెళ్ళి చెక్ చేద్దాం. ఆడ తుడిచేసి చేద్దాం పా, వెళ్దాం పా. నాని దా వెళ్దాం దా, రా.
దొరికింది.
ఇదిగో.
నీ ఫేస్ కనబడుతుంది కిందకా నాన్న.
ఎక్కడ దొరికింది?
తుడు అన్న కొద్దిగా బాగుంది. ఇక్కడ దొరికింది అన్న ఇది కాదు, కింద.
కింద. నాకు కిందే దొరికినాయి నేను చాలా మొన్న.
ఫోన్ చేయి కావాలంటే ఒకసారి చూస్తా నేను.
నేను చెక్ కూడా చేసుకున్నాను, నేను కూడా
బాగుందన్న. అటు ఇది చెక్ చేసావా మరి?
ఇది ఇప్పుడు దొరికిందంటే ఇవాళ.
ఇటు చెక్ చేద్దాం. ఏదైనా వచ్చిందనుకో ఎమ్మటే పెట్టచ్చు. ఏది
చూడండి ఫ్రెండ్స్, ఈ కొండపైన దొరికిన స్టోన్స్ చూడండి. ఈ మొత్తం మీకు చూపిస్తాను చూడండి.
మిషన్ కింద కూడా చెప్పారా?
అవసరం లేదు మా తీసేసాం. 6 పాయింట్లు వస్తున్నాయి. కొద్దిగా తుడిచేసి ఇప్పుడు
కడిగా ఉంది అది.
తడి కాదు,
మామూలు
శుభ్రం తొడవాలంటే
తడి లేదులే.
తడి ఉంటే 10 పాయింట్లు వచ్చింది. నిజం అనుకుని భయపడతాం మనం.
జీరో మీద పెట్టా.
ఫస్ట్ 2 మీద పెట్టి చూడటమే. 0 మీద అంటే ఈ అసలు రావు. ఇవి
అదే
5 పాయింట్లు వచ్చింది చూడు.
5.
తడి తగిలితే వెళ్ళింది.
మమ్మల్ని ఇది తడి.
వేస్ట్ అయ్యింది అది. లేదులే, వైట్ దాంట్లో వైట్ లేదు. ఇవన్నీ వైట్ ఉన్నాయి, అన్నీ వైటేనే కానీ వైట్ క్రిస్టల్ బాగుంది రాయి మాత్రం.
అన్నీ వైట్. రాయి బ్రహ్మాండంగా ఉంది, తలతల మెరుస్తుంటాయి.
ఇది చెక్ చేసా దీన్ని.
అవును, ఏం లేదు గురు, అది పగలకూడదు నీకు డైమండ్ అనేది.
ఇది పగిలిందా? అట్లా రావడమే అటు దొరికింది అది.
మరి పగిలి అదే మరి పగిలింది, నీకు దొరకటం కాదు నేను అనేది, రాయి పగలటం అంటున్నా. అది పగిలింది,
ఇదిగో కాంతి ఉంది, ఇది స్టీల్ ఉంది,
అదిగో లోపల పగిలిపోతుంది చూడు.
ఇది పడితే ఇది తీసి
స్టీల్ ఉంది అంటున్నా అందుకని.
అదేలే లోపల పగిలి ఉంది.
అన్న వజ్రం పగలకుండా ఉండిద్దా?
కానీ పగిలింది. ఇది
మరి అది
<laughs> పగిలి కూడా ఉండిద్ది.
ఇది 6.
అందుకే నీకు తెలియదు.
6 పాయింట్లు వచ్చింది.
అదేనా
ఇది 6 వచ్చింది. ఇది వజ్రం పగిలిద్ది, ఎందుకు పగలదు? ఏదైనా పగిలిద్ది.
అంటే మనం కొడితే పగిలిద్ది గట్టిగా, అదేనా?
ఒకవైపు చూడు 7 వచ్చింది, ఒకవైపు 6, ఒకవైపు 7.
ఏడొచ్చింది. అయ్యో బాగుంది రాయి ఇది.
రాయి బాగుంది, కాకపోతే
అదేలే.
రాళ్ళు అన్నీ మెరుస్తున్నాయిలే కానీ ఇవన్నీ కొండ మీద దొరికినాయినా?
రాళ్ళు తీసుకుంటా అన్నారుగా.
ఇవి కాదు, ఏ ఎక్కడ తీసుకుంటారు కానీ మనకు తెలియదు.
ఏమో అదిగో ఆయనే చెప్పాడు మా అబ్బాయి వచ్చినప్పుడు, రాళ్ళు తీసుకుంటారు ఎంతో కొంత ఇచ్చి అన్నాడు.
అదిగో ఆ కొండ మీద ఒకడు ఉన్నాడు, వాడు తీసుకుంటాడు అంట. మరి ఎవడో వాడు.
ఎవడో వచ్చాడు తీసుకుంటాడు కానీ జూమ్ చేసి.
ఇగో నీకెళ్ళే ఉంటుంది అసలు, నీ చెయ్యి కాడే ఉంటుంది అది.
7, 8 వచ్చినా తీసుకుంటా అన్నారుగా.
వెనకటి కాలంలో వజ్రాలు ఇట్లా పోసేవాళ్ళు తెలుసా?
అక్కడ జొన్నగిరిలో
ఏనా
ఎందుకు తీసుకుంటారు తమ్ముడు ఆడ జొన్నగిరిలో?
8 వచ్చినా తీసుకుంటారంట. ఆహా చెప్తున్నారు మామూలు, మనకేం తెలుసు, సెల్లోనే చెప్తుంటే.
ఎవరా 10 లేకుండా పని చేయదు తమ్ముడు.
10 ఉండాలి మీడియం.
ఏ ఐదు తీసురమ్మా.
అయ్యి కడిగినాయా? కడిగినాయి అయ్యి కడగమన్నారు చూడు అయ్యా.
ఇవి బాగుండయి రాళ్ళు, ఈ పైన దొరికినాయి.
అమ్మాయికి ఇచ్చేయాలి.
మీరు ఎప్పటి నుంచి ఉన్నారు ఇరా?
నేను ఫస్ట్లో నుంచి ఇక్కడే ఉంది, చాలా నుంచి అమ్మా.
బీరోలిపాయలో దొరికిందంటగా గణపారంలో ఒక ఆడామకి. ఇప్పుడు కాదులే, ఒక 20 సంవత్సరాల క్రితం.
ఏమో మరి, అంటే ఇక్కడ కాదు దొరికింది, బీర్లపై దొరికింది ఒకవేళ.
ఈడ కాదు బీర్లపాయ, అదే నేను చెప్పేది. తినాని బాగున్నాయి. ఇలాంటి పెద్దవి ఉంటే కొంటారు
ఎట్లా ఉంది అంటే నాకు సినిమాలో రాజులు పోసుకొని వస్తారు వజ్రాలు, అదేదా అలా ఉంది.
అట్లే
వజ్రాలు.
బాగా కష్టపడ్డారులే కానీ బాగా కష్టపడ్డారు.
అవును పాపం బాగా చేశారు.
అదిగో ఇగో ఇది చూడు,
తడిచి ఉన్నాయి అయ్యి.
తడిసినాయి కొద్దిగా రుద్దమ్మా.
తుడు
తుడి తుడి అన్నాడు ఒక ఆయన నిన్న, ఈ తెల్లవి తీసుకుంటారు, తెల్లవి.
ఏడు
నీకు తెల్లే కాదు గురు తీసుకునేది, నీకు రంగురాళ్ళు అనుకో, ఉంగరాలు బొంగరాల్లో పెడతానికి పనికి వస్తాయి. ఇవి దేంట్లో పెడతారు వాడు?
చూసావా, ఓన్లీ డైమండ్కి వచ్చింది ఇది.
ఇది పెట్టు,
చూపి దగ్గరగా, అది క్రిస్టలే. జూమ్ చేయి, జూమ్ చేయి.
క్రిస్టల్ లే పెట్టు మామూలుగా, అసలు
ఇదిగో డైమండ్ ఇది వచ్చింది.
జూమ్ అవసరం లేదులే,
అటు గీతలు పడిన రంగు దొరికింది.
దగ్గర పెట్టు.
చెప్తున్నా డైమండ్కి షేపులు అయ్యి.
ఇది కూడా పెట్టు. ఇది ఎంత వస్తుంది చూడు.
10 వచ్చినా ముగిద్దా?
7 10 వస్తే ఇంకా మొత్తం వెళ్ళిపోయిద్ది.
నయమేగా.
ఇంకా
క్వైక్ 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 అనేది
ఇదే దొరికింది నాకు ఫస్ట్లో దొరికింది ఇది గుర్తులు.
తిప్పి పెట్టు ఇంకో పక్క.
5 పాయింట్లు ఇది.
ఇదేం వచ్చింది? 6 వచ్చింది. ఇది
అది 7 వచ్చింది.
ఇది 7 వచ్చింది.
3 వచ్చినట్టు.
సరిపోయేది, 3 కానీ వచ్చింది. బాగుంది గుర్తులు. ఇది మళ్ళీ ఏదంట
పగిలింది. ఇదిగో.
పగిలింది.
మీదే ఊరు అబ్బాయి ఫస్ట్ నుంచి?
మాదా?
ఫస్ట్ నుంచి మాది పిడుగురాళ్ళు.
మీరు గొడవలు అయ్యి వచ్చారు ఏంది?
ఆహా, మేము మామూలుగానే వచ్చాం.
మేము ఆడ అద్దెలు కట్టలేక మా చోటు తీసేసారు, మార్చింది.
ఇప్పుడు ఈ మామూలుగా మీరు ఆపుకొని కట్టుకున్నారా?
కొనుక్కున్నాం.
బా ఏం మెరుతున్నాయి చూడు.
రాళ్ళు బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి రాళ్ళు.
అవును,
కష్టపడ్డారులే కానీ
దగ్గర తీద్దాం
ఇంకా స్టీల్ రింగ్,
ఫలితం లేకుండా పోయా.
నీకు చిన్న ఇత్తునుగమ్మా పేపర్లో.
స్టీల్ మామూలుగా లేదు చూడు. క్రిస్టల్లో స్టీల్ వచ్చింది
నీకు డైమండ్ ఎప్పుడైనా బరువు ఉంటుంది, బంగారం బరువు ఉంటుంది కదా, అట్లా
ఇది ఏడ దొరికింది? ఇది
అక్కడ పైన.
ఉంటుంది బరువు.
పైన ఇది
మా అమ్మ చూపించింది కూడా అది.
ఎత్తి అది ఉన్న చోట ఎక్కువగా క్లారిటీ ఉండేది, వైట్ ఉంది డైమండ్.
ఎక్కడ అన్నీ వైటేనండి
పుట్లగూడెంలో అలాంటిదే దొరికేది.
అలాంటివి.
కానీ ఉండిద్ది కానీ బాబాయ్ కరెక్ట్ ఆడ ప్లేస్ అర్థం కావట్లేదు. లేకపోతే ఇంత ఇదివరకు అసలు
ఈ చూపిస్తే త్రిపురాపురం కొనగల ఖచ్చితంగా ఉంటాయి అబ్బా అన్నాడు.
అది ఉంటే కనుక ఉండేది ఖచ్చితంగా దాంట్లో.
సూపర్.
ఏం మెరుపు చూడు అసలు.
అది స్టీల్ అంట, స్టీల్ రంగు అంట దాన్ని.
సిల్వర్ కోటింగ్ అది
సిల్వర్ కోటింగ్
లోపల పగిలిపోయి ఉంది, అట్ట పగలకూడదు
అట్నే దొరికింది అది.
ఉంది.
అన్నీ పగిలిపోయా ఉన్నాయి
మనం ఏమైనా తయారు చేసి అంటావా?
పగిలినాయలే.
అనేది. పగిలిపోయి ఉంది కదా, అక్కడ మనకు అర్థమైపోద్ది అంటున్నా నేను.
అదేలే
తయారు చేసావా, తయారు చేయించావా కాదు, ఇక్కడ
డబ్బాలు అయ్యా,
5 పాయింట్లు.
డబ్బాలు
డబ్బాలయ్యా, మామూలు డబ్బాలు.
ఒకవైపు 6 వచ్చింది చూడు. నాని తీసావా ఇది?
చేస్తూనే ఉన్నా.
ఇదిగమ్మా,
ఇది చూడండి.
ఇది క్రిస్టలే.
ఇది ఒక్కటే బాగా. ఇదిగో వచ్చాడుగా అయినా మొన్న రాయి చూపించింది అన్నా. మొన్న రాయి చూపించావుగా పైన, ఏంది ఆ రోజు రాలా కిందకి?
కిందక
చూసావా, చెక్ చేసావా? అది మనం కడిగాం చూడు.
ఏది లేదన్నా, అసలు వీటిలో ఏమి లేదు అసలు.
కానీ రాయి బాగుంది, అది ఇలా ఉంది.
రాయి అవి ఆ చెక్ చేయలేదు కానీ అనుకున్నంత లేదన్న విషయం.
అది ఏది ఇది కాదు, ఇదేనా?
నిన్న తగిలిందన్న మొక్క ఒకటి, నిన్న తగిలిన మొక్క రాత్రి చూపించా.
అది
అసలు ఇంకే రాయి పనికి నిన్న దాంట్లో తగిలింది మొక్క ఒకటి, చిన్న మొక్క. అది ఎంత గురిగింజమే కొద్దిగా ఉంది, అది తగిలిందన్న. అదొకటిను అంతకుముందు ఒక మొక్క ఉంది, రెండు మొక్కలు కన్ఫర్మ్ అయిపోయినాయి. ఈ లావా ఉన్న చూసే నల్ల మొక్కలు, ఓన్లీ నల్ల మొక్క లావాలో మెరుపు, అవి మొత్తం మిషన్ 12కి వెళ్ళిపోయింది.
అవును
ఒక 20 మొక్కలు జాగ్రత్త కనిపెట్టేరు వాటిని. ఆ లావా మొక్క నలుపులోనే మెరుస్తుంటాయి.
ఇది తమ్ముడు.
అవి వచ్చినాయి అన్న 12 మిషన్కి 12 వచ్చినాయి, 20 మొక్కలు ఉన్నాయి.
ఎన్ని 12 వచ్చినాయి? ఎన్ని ఉన్నాయి నీ దగ్గర?
అవి జాగ్రత్తగా యూట్యూబ్లో చూసా, తీస్తే పట్టుకుంటే అవి పని అయిందన్న. మా ఇంట్లో ఆచారం ఉన్నాడు, పెళ్ళిళ్ళ సీజన్ ఎంత అయిపోయింది అంట, బంగారు పని చేశాను, అవి వాటికి నేను పని చేసి పెట్టాలి, ఈ రెండు మొక్కలు కానీ నీకు డబ్బులు అవసరం అవుతే ఈ రెండు మొక్కలు అమ్మి పెడతాను, క్యారెట్ చూస్తా అన్నాడు. ఆ రెండు మొక్కలు నిన్న దొరికిన మొక్క, నిన్న ఎంత గురిగింజమే కొద్దిగుంది,
రోడ్డు వాళ్ళు ఉన్నారు.
అంతేలే.
ఆ మొక్కమే పని అయింది.
ఎంత ఇస్తా అన్నాడు దానికి?
ఏం మాట్లాడుకోలే, ఆయనకి పెద్ద ఆచారం అన్న, పెళ్ళిళ్ళు బాగా సీజన్ ఇప్పుడు ఆయనకి ఇవాళ అయిపోయింది ఆయన పని.
అదే కదా ఇందాక మొక్క వచ్చింది, సేమ్ అదే మొక్కలు.
తీసుకురాపో, నేను ఇప్పిస్తా చెప్పి. క్యారెట్ పైన 2 క్యారెట్ల పైన అంటే మనం కొంటాం, తక్కువ అయితే కొనం. అది
కనీసం 2 క్యారెట్లు ఉండాలి.
మొన్న దొరికింది పరిటాల ఒకళ్ళకి, ఇంతే చిన్నది.
వాడు ఆ మొక్కల్లో పనిచేసిందన్న, ఆ మొక్కలు పనిచేసింది బాగా.
ఇటువైపు పైనేనా? పైన దొరికినాయి.
పైనే తీసా, పైనే నల్ల మళ్ళీ తెలుపు పనికి రాదు, తెలుపు పనికి రాదు, తెలుపు మొక్కలు కాదు, నలుపులోనే మొక్క వచ్చింది, వైట్ మొక్క. ఆ మొక్కలు మొత్తం మిషన్ కొట్టిందన్న, డైరెక్ట్గా వెళ్ళిపోయింది మిషన్,
మిషన్ ఉందిలే, వచ్చిందిలే, తగిలింగానే వచ్చేసింది.
తగిలింగానే వచ్చింది ఆ మొక్కలకి. అది నేను యూట్యూబ్లో చూశానన్న, యూట్యూబ్లో ప్రత్యేకంగా వాటి గురించి పెట్టాడు. వాటి గురించి పెడితే నేను అసలు అవగాహన చేసుకొని ఆ మొక్కలేరా అవి వచ్చి నీ పని.
నాని చూపు ఉందా నీ దగ్గర మిషన్ ఉందా మరి?
మా ఇంట్లో ఆచారం ఉన్నాడన్న, ఆయన దగ్గర మిషన్ ఉందన్న. ఆయన ఫుల్ బిజీ, గాజులు చెక్కుతాడు పనేడు పైన. ఆయన దగ్గర ఇద్దరు కుర్రోళ్ళు పెళ్ళిళ్ళు సీజన్ ఇవాళ అయిపోయింది, మనిషి రేపు నుంచి ఫ్రీ అవుతా అన్నాడు, కొద్దిగా నాకు టైం అబ్బా ఫ్రీ అవుతాను అన్నాడు.
ఇంకెలా? అవును. మరి ఎంత ఉంది సైజ్ అది? ఎంత ఉందా నీ దగ్గర ఉన్నారు?
ఏది దీని మీద కొద్దిగా ఉందన్న, దాని మీద కొద్దిగా ఉంది,
అంటే క్యారెట్ పైన వచ్చింది,
ఇటు
అది నిన్న అది కూడా ఆ గుంతకాడ ఎంతమంది వచ్చి పడ్డారు అనుకుంటున్నావు?
2 లోపు ఉండిద్ది.
తీయంగా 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 అన్ని వైట్ మొక్కలే బాగుండే, మొక్కలన్నీ బాగుండే. దాంట్లో ఒక్క మొక్క వచ్చింది నిన్న అంత.